ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం రేటు ఉన్న ఎద్దులకు? మీ ఎద్దులకు ఎంత ఉంటాయి రేటు?
1.50.
1.50. యా ఊరు మనది?
చాగాపురం.
చాగాపురం, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? బాబు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? 1.30 వరకు అడిగిపోతున్నారు. నువ్వే అడిగి అయితే తిరిగిపోదాం అనుకున్నావు?
1.42 అయితే.
1.42 అయితే ఇవ్వాలనుకున్నావు. మంచి పని బాగోదా? పని కట్టుకొని చూసుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
నంబర్ చెప్పంట.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 9573134517. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ బాబును కాంటాక్ట్ చేయొచ్చు. చాగాపురం, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.